ప్రతి ఉద్యోగి ఉద్యోగ జీవితంలో అంకితభావంతో పనిచేసి గుర్తింపు తెచ్చుకోవాలని రాజన్న ఆలయ ఈవో రామకృష్ణ అన్నారు. రాజన్న ఆలయ ఎలక్ట్రికల్ ఏఈ డి శేఖర్ పదవీ విరమణ సందర్భంగా ఈవో రామకృష్ణ తన కార్యాలయంలో శేఖర్ను శాలువతో సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యోగులు విధుల పట్ల అంకితభావం కనబరచాలని సూచించారు. అనంతరం ఆలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సంకేపల్లి హరికిషన్ మరియు గౌరవ అధ్యక్షుడు సిరిగిరి శ్రీరాములు, కార్యదర్శి కూరగాయల శ్రీనివాస్, ఈఈ రాజేష్, ఏఈఓ నవీన్, నమిలకొండ రాజేశ్వర్, కట్కూరి వెంకన్న తదితరులు డి శేఖర్ను శాలువాతో సత్కరించారు.
గౌరవనీయులైన కార్యక్రమాన్ని గారు, ఈ గారు, అదే మాదిరిగా ఈరోజు పదవీ విరమణ గావించబడుతున్న ద్వారకా శేఖర్ గారు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, సుమారుగా 35 సంవత్సరాలు అంటే మేము అప్పటికి ఉద్యోగంలోకి రాలేదు, కానీ మాకు పరిచయం అప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ శేఖర్ అన్న గురించి మేము చెప్పనవసరం లేదు. ఆయన సర్వీస్లో ఎంత సేవ అందించిన అనేది ఈరోజు ఆయన రిటైర్డ్ అవుతుంటే రేపటి నుండి మనం ఏ రకంగా మనం దాన్ని పే చేస్తామనే దాన్ని ప్రతి ఒక్కరు ఆ వింగుకు అనుసంధానంగా ఉన్న వాళ్ళందరూ వాళ్ళు నెమరేసుకుంటున్నారు. జీవనశైలి అంతా శేష జీవితం అంతా ఆనందంగా గడపాలని కోరుకుంటూ ఈ వారిని మన శేఖరణకు సన్మానం చేయాల్సిందిగా.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణవన్నోతిభిः
నమో నమో భవతి జాయమానో.
దీర్ఘమాయు. స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవా స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో
అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
భద్రం కర్ణేభిః శృణుయామ దేవా భద్రం.
హరికృష్ణ రెడ్డి ఎస్టాబ్లిష్మెంట్ మీరు ప్రసాదం ఇవ్వండి.
సార్ ఇక్కడే సార్, ఇవ్వండి మాకు యూనియన్ తరఫున.
యూనియన్ తరఫున
రోచనో రోచమానః శోభన శోభమానః కళ్యాణః.
రాజరాజేశ్వర దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
మీకు ఇంట్రెస్ట్ ఉంటుందంటే మళ్ళీ మీతో
యూనియన్ తరఫున చిరు కానుక.
రిటైర్మెంట్ హాయిగా చేసుకున్నాం ఇంట్లో.
శేఖరన్న
అయిపోయిన వాళ్ళు సైడ్కి వచ్చేయండి.
శేఖరన్న.
చూడా.